ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత విభూతి యోగము. అయితే ఇప్పటి వరకు కూడా భక్తి చక్కగా ఏర్పడడానికి, అభివృద్ధి చెందడానికి కూడా భగవంతుని యొక్క విభూతి, భగవంతుని యొక్క మహిమ తెలుసుకొని ఉండడం అవసరమని భావించాడు అర్జునుడు. భగవానుని ద్వారా తెలుసుకోదలంచాడు. మొట్టమొదటిగా అంటే సంస్తుతి చేశాడు. తుట్టతొదకు మీ యొక్క విభూతిని, వైభవాన్ని గురించి కూడా తెలియజేయండి దేవా అని ప్రార్థిస్తూ ఉంటూ భగవానుని యొక్క బోధలను వినిత సంతోషాన్ని పట్టలేక ఈ ప్రకారంగా మరి కీర్తిస్తూ ఉన్నాడు, స్తుతిస్తూ ఉన్నాడు. ఓ పరంధామ, మీరు పరబ్రహ్మస్వరూపులు, పరంధాములు, పరమపద రూపులు కాబట్టే గొప్ప తేజస్వరూపులు, పరమ పావన రూపులు. మిమ్ములను నిత్యులుగాను, శాశ్వతులుగాను, ప్రకాశ స్వరూపులుగాను, పరమ పురుషులుగాను, ఆదిదేవులుగాను, మూల భూతులుగాను, జన్మరహితులుగాను, సర్వవ్యాపకులుగాను ఋషులందరూ కూడా, అంటే దేవర్షియగు నారదుడు, అసితుడు, దేవలుడు, వేదవ్యాస మహర్షి కూడా తెలియజేశారు. అలాగే చెబుతూ ఉన్నారు. స్వయంగా మీరు కూడా ఆ ప్రకారమే మిమ్మల్ని గురించి నాకు చెప్తూ ఉన్నారు. అంటే భక్తుల మీద భగవానుడు కరుణావర్షాన్ని కురిపిస్తూ ఉండగా అఖండమైనటువంటి ఆ బోధను విని అర్జునుడు మానసికమైనటువంటి ఆనంద తరంగితుడై ప్రఫుల్లాంత అంతఃకరణుడై తన యొక్క ఆనంద అతిరేకాన్ని ఆపుకోలేక భగవానుణ్ణి ఈ ప్రకారంగా స్తోత్రం చేయసాగాడు. గురువుల పట్ల ఇటువంటి అనన్యమైనటువంటి వేరే ధ్యాస లేకుండా కేవలము గురువు పైన ఉండేటువంటి భక్తి కలిగి ఉన్నప్పుడే, ఇతర ధ్యాస లేకుండా ఉండేటువంటి భక్తి కలిగి ఉన్నప్పుడే గురువాక్యము శిష్యునికి చక్కగా హృదయానికి హత్తుకుంటుంది అని చెబుతూ, అయితే శ్రీకృష్ణ పరమాత్మ ఎటువంటి వాడు అంటే పరబ్రహ్మస్వరూపుడు, పరంధాముడు, పరమ పావనుడు, శాశ్వతుడు, ఆదిదేవుడు, జనన మరణ వర్జితుడు, సర్వవ్యాపకుడు. అయితే ఇటువంటి వాడని మహనీయులందరూ కూడా, ఎవరు వారు ఆ మహనీయులు అంటే సమస్త ఋషులు కూడా, నారదుడు, అసితుడు, దేవలుడు, వేదవ్యాసులు, స్వయంగా శ్రీకృష్ణమూర్తి తన గురించి తానే తెలియజేసుకున్నారు. కాబట్టి అర్జునుడు ఇలా అంటూ ఉన్నాడు, ఓ కృష్ణ, దేనిని గురించి మీరు నాకు చెబుతూ ఉన్నారో అదంతా కూడా నేను సత్యమే అని తలుస్తూ ఉన్నాను. ఓ భగవానుడా, మీ యొక్క నిజస్వరూపాన్ని దేవతలు కానీ అసురుడు కానీ ఎవ్వరూ తెలియజాలరు కదా. మీరు చెప్పిందంతా కూడా సత్యమే అని తలుస్తున్నాను అని ఈ ప్రకారంగా గురువాక్యాలయందు శిష్యుడు పూర్ణమైనటువంటి విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ఇటువంటి విశ్వాసాన్ని తెలియజేయడం గురువునకు శిష్యునిపై అత్యంత ప్రీతి వాత్సల్యము కూడా అధికమవుతుంది కదా అని చెబుతూ ఇంకా అర్జునుడు ఇలా అంటూ ఉన్నాడు, ఓ పురుష శ్రేష్ఠ, ఓ పురుష శ్రేష్ఠ, సమస్త ప్రాణి సృష్టికర్త, సకల జీవులకు జీవులను కూడా నియమించిన వాడవు దేవదేవ జగన్నాథ, మిమ్ములను గురించి మీరు మాత్రమే తెలియదురు. మీ స్వరూపము ఇతరులకు ఏమాత్రము కూడా గ్రహించను సాధ్యము కానటువంటిది. కాబట్టి ఏ యొక్క మహాత్మ్యము విస్తారమైతే ఉన్నదో, ఏ యొక్క విభూతులైతే ఉన్నవో వాటి చేత మీరు ఈ లోకాలు అన్నింటినీ కూడా వ్యాపించి ఉన్నారు కదా. అటువంటి దివ్యములకు మీ యొక్క విభూతులను సంపూర్ణంగా తెలియజేయడానికి మీరే సరిపోతారు. కాబట్టి ఓ యోగేశ్వర, నేను ఎల్లప్పుడూ కూడా ఏ ప్రకారంగా ధ్యానిస్తూ మిమ్ములను నేను తెలుసుకోగలుగుతాను భగవంతుడా? ఏ ఏ వస్తువుల యందు నేను మిమ్మల్ని ధ్యానించాలి అంటే అతి సూక్ష్మమైన దైవతత్వము సామాన్యంగా జనులకు వెంటనే అర్థము కాదు, అనుభూతికి రాదు. కాబట్టి సాధకుడు ప్రారంభ స్థితి యందు తన మనసును ఒకానొక భగవంతుని సంబంధమైన పవిత్ర వస్తువునందు, లేకపోతే ఆ యొక్క భగవానుని యొక్క మూర్తిమత్వము రూపమునందు దృష్టిని కేంద్రీకరించాలి. కొంతకాలం ధ్యానాన్ని అభ్యాసము చేయాలి. క్రమంగా కూడా చిత్తము ఏకాగ్రత సంపాదించిన తర్వాత ఈ యొక్క ఆకారరహితమైన నిరాకార నిర్గుణతత్వాన్ని గురించి విచారించవచ్చు. కాబట్టి అర్జునుడు ధ్యానించడానికి కొన్ని సాకారమైనటువంటి ఆకారము ఆకృతులతో ఉన్నటువంటి ఆ విస్తారమైన విభూతులను, దివ్యమైనటువంటి పదార్థాలను తెలుపవలసినదిగా భగవానుణ్ణి వేడుకొన్నాడు, వేడుకుంటూ ఉన్నాడు. సమస్త జగత్తు కూడా భగవంతుని స్వరూపమే అయి ఉన్నప్పటికీ కూడా ధ్యానానికి అనుకూలత కోసము ఏ రూపాలైతే తగి ఉన్నవో అటువంటి ప్రధానములైనటువంటి కొన్నింటిని సెలవివ్వవలసిందిగా అర్జునుడు అర్జునుడు శ్రీకృష్ణమూర్తిని ప్రార్థిస్తూ ఉన్నాడు. విస్తరేణాత్మనో యోగం విభూతించ జనార్దన భూయః కథయః తృప్తిర్హి శృణ్వతో నాస్తి మే మృతం. ఓ కృష్ణ, మీ యొక్క యోగ మహిమను, జగత్తు యొక్క లీలా విభూతులను అంటే వాటిని గురించి ధ్యానింపదగినటువంటి వస్తువులను సవిస్తరంగా మళ్ళీ కూడా తెలియజేయండి. ఎలాగంటే మీ యొక్క అమృతమయమైనటువంటి, చావు లేనటువంటి, మృతప్రాయము కానటువంటి శాశ్వతమైన ఆ వాక్యాలను వినుచున్నటువంటి నాకు ఏమాత్రము కూడా సంతృప్తి అనేది కలగడం లేదు. ఇంకా ఇంకా వినాలి అనే కుతూహలమే కలుగుతూ ఉన్నది అని చెబుతూ, అంటే శిష్యునికి గురువు యొక్క వాక్యము వినడం వలన ఇటువంటి ఉత్కంఠ అనేటువంటిది ప్రతి శిష్యునికి కూడా గురువును ఆశ్రయించుకున్నటువంటి గురుబోధ జరుగుతూ ఉన్న సమయంలో ఆ గురువాక్యాలను వినేటప్పుడు ఇటువంటి ఉత్కంఠే ఉత్పన్నమవ్వాలి అని చెబుతూ అర్జునుని ఆ మాటలను విని భగవానుడు తన యొక్క విభూతులను, తన యొక్క ఐశ్వర్య విస్తారాన్ని వర్ణించడం ప్రారంభించి ప్రధానములైనటువంటి వాటిని మాత్రమే తెలియజేస్తాను అని చెప్పారు, చెబుతూ ఉన్నారు. అని చెబుతూ భగవానుడు ఇలా చెప్తూ ఉన్నారు. హంతతే కథయిష్యామి దివ్యాహ్యాత్మ విభూతయః ప్రాధాన్యత కురు శ్రేష్ఠ నాస్తి ఎంతో విస్తరస్యమే. ఏమంటూ ఉన్నాడు అంటే, కురువంశ శ్రేష్ఠుడు వగు ఓ అర్జున, ఇప్పుడు దివ్యములైనటువంటి నా యొక్క ఐశ్వర్యాలను, ఆ యొక్క నా యొక్క విభూతులను ప్రాధాన్యతను అనుసరించి ముఖ్యములైనటువంటి వాటిని మాత్రమే నేను నీకు చెప్తాను. ఎలాగంటే నా యొక్క విభూతి విస్తారానికి ఏమాత్రము ఎక్కడా కూడా అంతము అనేది లేదు. అంటే భగవానుడు ఎటువంటి వాడు అని మనకు అర్థమవుతుంది అంటే ఆది అంతము లేనటువంటి అనంతుడు. కాబట్టి వారి యొక్క విభూతి కూడా అనంతమైనదే కదా. ఆ యొక్క ఐశ్వర్య విస్తారానికి కూడా ఏమాత్రము అంతము లేనిదే కదా. కాబట్టి ముఖ్యములైనటువంటి విభూతులను మాత్రమే వర్ణించి చెప్పడానికి భగవానుడు మరి ప్రారం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ మధ్యంచ భూతానామంత ఏవచ. ఓ అర్జున, సమస్త ప్రాణుల యొక్క హృదయమునందు ఉన్నటువంటి ప్రత్యేగాత్మ ఏదైతే ఉంటుందో ఆ శుద్ధ నిర్గుణ, ఆ విశుద్ధ నిర్గుణ చైతన్య పరబ్రహ్మ వస్తువు, ఆ ప్రత్యేగాత్మను నేనే అయ్యున్నాను. ఇంకా కూడా ప్రాణుల యొక్క సృష్టి, స్థితి, ప్రళయము అనేటువంటి ఆది మధ్యము అంతము కూడా నేనే అయ్యున్నాను అని చెబుతూ, అంటే సమస్త ప్రాణులు కూడా సృజింపబడడం, కొనసాగడం, నశించిపోవడం అనేటువంటి విషయం కూడా నేనే అయ్యున్నాను. అంటే పరమాత్మ ఏమని చెప్తూ ఉన్నారు భగవానుడు అంటే అహమాత్మ స్థిత అని కదా చెప్పడం. అంటే చెప్పవలసినటువంటి దానినంతా కూడా ఒకే వాక్యంలో భగవానుడు చెప్పివేశారు. అదే అహమాత్మ స్థిత. ఏమని? అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అని కదా చెప్పడం. ఏ విధంగా అంటే సమస్త ప్రాణికోట్ల యందు కూడా నేనే వెలయుచూ ఉన్నాను. అంటే సమస్త ప్రాణికోట్ల యందు కూడా ఏ చైతన్య వస్తువైతే ఉన్నదో ఆ ప్రత్యేగాత్మ స్వరూపము నేనే అని శ్రీకృష్ణమూర్తి ఇక్కడ తెలియజేశారు. ప్రతి జీవి యందు కూడా ఈ దేహం యొక్క ఇంద్రియాలకు ఆ మనోబుద్ధి చిత్తాహంకారాలకు సాక్షిగా ప్రత్యేగాత్మ అనేవారు వర్తిస్తూ ఉన్నారు. వారినే కదా మనము జీవాత్మ అని చెప్తాము. వారు పరమాత్మ కంటే వేరు కాదు అని కదా ఇక్కడ చెప్పబడింది. అంటే జీవాత్మయే పరమాత్మ అనే అఖండమైనటువంటి మహావాక్య బోధ ఇక్కడ గావించబడినది. అంటే ఆ ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ తత్వమసి అనేటువంటిది ఏ యొక్క పరమాత్మ యొక్క చిరునామాను తెలియజేసుకునేటువంటి తెలివి కాదు, తెలివికి కూడా ఇంకా పైగా ఉన్నటువంటి ప్రజ్ఞ ఏదైతే ఉన్నదో దైవ స్మృతి కలిగినటువంటి తెలివి, ఆ ప్రజ్ఞానం, ఆ ప్రజ్ఞ అనేటువంటిది పరమాత్మను తెలియజేసేటువంటి తెలుసుకునేటువంటి ప్రజ్ఞ ఏదైతే ఉన్నదో అది నేనే. అంటే ఏ ప్రజ్ఞాన స్వరూపమైనటువంటి పరమాత్మ తత్వం ఉన్నదో అది నేనే అని చెబుతూ అహం బ్రహ్మస్మి, అహం నేను అనేటువంటిది అంటే అహం బ్రహ్మస్మి నేను బ్రహ్మమునే అయి ఉన్నాను. ఎప్పుడైతే ఈ జగత్తు జీవుని గురించి విషయం తెలిసిందో ఈ రెండు లయమవ్వ మిగిలినటువంటి పరమాత్మ తత్వం ఏదైతే ఉన్నదో ఆ బ్రహ్మము నేనే అని గుర్తించేటువంటిది, గుర్తింపబడేది ఏకస్వరూపమైనప్పుడు అహం బ్రహ్మస్మి అనేటువంటి మహావాక్య బోధ ద్వారా పరమాత్మ తత్వాన్ని నేనే. తత్వమసి తత్తు త్వము అసి, ఏ సర్వవ్యాపకంగా ఉన్నటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నదో అది నేనే అయ్యున్నాను, అది నీవే అయ్యున్నావు. సర్వే సర్వత్ర సర్వవ్యాపకంగా ఉన్నటువంటి పరమాత్మ వస్తువు ఏకమాత్రమే, ఏకరస మాత్రమే అని చెబుతూ అందుకే అయం అయమాత్మ బ్రహ్మ. అయం అంటే ఈ ఆత్మ కూడా బ్రహ్మమే, అంటే నేను బ్రహ్మమునే అనేటువంటి ఈ యొక్క మహావాక్యాల బోధ. అంటే సర్వం కల్విదం బ్రహ్మ, సర్వము నిండి ఉన్నటువంటి, అంటే సూది మోపను కూడా సందు లేకుండా సర్వే సర్వత్రా సర్వవ్యాపకంగా కూడా పరమాత్మ తత్వమే ఉన్నప్పుడు సర్వము కూడా ఏమి నిండి ఉన్నది? సత్యము సత్తే నిండి ఉన్నది. అలాగా సర్వము నిండినటువంటి సత్తును పట్టుకో అని కదా చెప్పడం. అలాగే ఇక మనోబుద్ధులకి దేహేంద్రియాలకు సాక్షిగా పరమాత్మ ప్రత్యేగాత్మే వర్తిస్తూ ఉన్నారు కదా, వారినే జీవాత్మ అని కదా అంటారు. వారు పరమాత్మ కంటే వేరా అంటే వేరు కాదు అనే కదా చెప్పబడింది. అంటే జీవాత్మయే పరమాత్మ అనే అఖండమైనటువంటి మహావాక్య బోధ ఇక్కడ చేయబడినది అనే కదా అర్థము. ఇదే అద్వైత బోధ. ద్వితీయం నాస్తి, అసలు రెండవది లేదు. ఉండేటువంటిది సమమైనది, తుల్యమైనది, దానికంటే రెండవది మరొకటి లేదు. అందుకే ఇది ఆ ఏకస్వరూపమైనటువంటి పరమాత్మతత్వాన్ని గురించి తెలియజేసేటువంటి జ్ఞానం. కాబట్టి జీవుడు పరమాత్మ స్థానాన్ని పొందాలి అన్నప్పుడు జీవాత్మ స్థానాన్ని చేరితే సరిపోతుంది. ఎందుకు? జీవునికి పరమాత్మకి ఏమాత్రము తేడా లేదు. జీవుడే దేవుడు, ఆ యొక్క జీవుడే శివుడు. కాబట్టి ఆ పరమాత్మ స్థానాన్ని పొందాలి అన్నప్పుడు అంతఃకరణాలు మిగతా మిగతా దేహేంద్రియాలను అంతఃకరణాల ద్వారా నిగ్రహించి అంతఃకరణాలను జీవాత్మయందు లీనము చేసినప్పుడు ఉండేటువంటి జీవాత్మ తనదైనటువంటి పరమాత్మ సాధనమే తనే పరమాత్మ స్వరూపంగా మారుతుంది. అంటే పంచకోశాల నుండి కూడా తనను వేరుపరుచుకొని ఉంటుంది. పంచకోశాలు అంటే అన్నమయం, అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం. అంటే చి సర్వ ఇంద్రియాలు కలిసి ఉన్నటువంటిది ఈ యొక్క అన్నమయ కోసం. అయితే కేవలము చిత్తము పరమాత్మ స్వరూపాన్ని జీవునితో ఏకీకృతం అవడమే ఆనందమయ కోశం అనేటువంటి దానిని కూడా ఈ పంచకోశాల నుండి కూడా వేరు చేసుకోవాలి. అలా వేరు చేసుకొని దేహేంద్రియాలు, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము వీటన్నింటికీ కూడా అంతర అంతరేంద్రియాలకు కూడా సాక్షిగా ఉన్నటువంటి ప్రత్యేగాత్మను సాక్షాత్కరించుకోవాలి. ఆ ప్రత్యేగాత్మయే కదా పరమాత్మ. ఉపనిషత్తులన్నీ కూడా ఏమి తెలియజేస్తూ ఉన్నవి అంటే ఈ సత్యాన్నే కదా బోధిస్తూ ఉన్నది. మహావాక్యాలు కూడా ఉపనిషత్తు నుండి సంగ్రహించినటువంటివే కదా. ఈ విధంగా ఉపనిషత్తులు అనేటువంటివి ఇటువంటి సత్యాన్నే సర్వవ్యాపకమైనటువంటి ప్రత్యేగాత్మ, సర్వజీవుల యందు అంతర్లీనంగా ఉన్నటువంటి ఆ ప్రత్యేగాత్మయే పరమాత్మ అనే ఉపనిషత్తులన్నీ కూడా సత్యాన్నే బోధిస్తూ ఉన్నవి. ఇంకా కూడా ప్రతి జీవి యందు కూడా భగవానుడు ప్రత్యేగాత్మ రూపంలోనే వసిస్తూ ఉన్నట్లుగా స్పష్టంగా తెలియజేయబడింది కదా. అలా తెలుపబడినందువలన మరీక ఏ జీవి కూడా అల్పుడు అని చెప్పడానికి ఉన్నదా? ఎందుకు? సర్వేక సమస్తమైన చరాచర స్థావర జంగమ రూపంలో ఉన్నటువంటి సర్వేకమైనటువంటి చతుర్విధ ప్రాణికోట్లు కూడా, నాలుగు రకాలైనటువంటి ప్రాణికోట్లు కూడా ప్రత్యేగాత్మ రూపంలోనే నివసిస్తూ ఉన్నది అని స్పష్టంగా మనకి తెలియజేసినప్పుడు ఏ జీవి అయినా సరే వీడు అల్పుడు, తక్కువవాడు, బలహీనుడు, నీచుడు అని చెప్పడానికి వీలవుతుందా? ఏ యొక్క మనుజుణ్ణే కాదు, ఏ యొక్క ఉపాధిని కూడా ఇది తక్కువ అని చెప్పడానికి సాధ్యం కాదు. తన యొక్క ప్రత్యేగాత్మను అంటే దేహేంద్రియాలకు, తన యొక్క దేహ దేహానికి, ఆ దేహము అంటే ఇంద్రియ సంఘాతమే కదా దేహము, ఆ దేహేంద్రియాలకు సాక్షి అయినటువంటి నిజ రూపాన్ని స్మరణకు తెచ్చుకోవాలి. ఆ దేహేంద్రియాలు కదులుతూ ఉన్నవి అంటే చైతన్యం యొక్క స్ఫురణ చేత మాత్రమే కదులుతూ ఉన్నవి కదా, వాని యొక్క సన్నిధానము చేత మాత్రమే కదులుతూ ఉన్నది కదా. అటువంటి నిజ రూపాన్ని స్మరణకు తెచ్చుకుని ప్రతి మానవుడు కూడా తాను అల్పమైనటువంటి అస్ఫిరమైనటువంటి ఉపాధి కాదు అని తెలుసుకోవాలి. అంటే ప్రతి మానవుడు, మానవుడు అంటేనే అజ్ఞానము లేకుండా వర్తించేటువంటి వాడే కదా మానవుడు. ఆ విధంగా జ్ఞానవంతమైనటువంటి ఉపాధిని తీసుకుని వచ్చినటువంటి వాడు తాను అల్పమైన అర్భకమైనటువంటి అశాశ్వతమైనటువంటి ఉపాధి కాదు అని మహత్తర శాశ్వత పరబ్రహ్మ స్వరూపాన్ని తెలియజేసుకొని పరబ్రహ్మ స్వరూపమే అయినటువంటి తాను పరబ్రహ్మ స్వరూపుడే అని నిశ్చయం చేసుకోవాల్సిందే. ఇంకా కూడా ప్రతి ప్రాణి యందు కూడా ఎవరు ఉన్నారు అంటే భగవంతుడే కదా నివసిస్తూ ఉన్నారు అనేటువంటి విశ్వాసాన్ని దృఢపరుచుకోవాలి. ఏ జీవికి కూడా హింస అనేటువంటిది చేయకూడదు. పరోపకార పారీనుడై వర్తించాలి. ఇతరులకి ఎల్లప్పుడూ కూడా ఉపకారము చేసే విధంగానే తన యొక్క జీవన గమనం అనేటువంటిది సాగించాలి. ఏ జీవిని కూడా శారీరకంగా, వాచికంగా, కాయకంగా కూడా ఏమాత్రము హింస అనేది చేయకుండా ఇతరులకు ఉపకారము చేసేటువంటి పరాయణత్వం కలిగే వర్తించాలి. అటువంటి పరప్రాణి సేవ మాధవ సేవ అనే కదా భావించాలి. ఎందుకు అంటే మానవుని యొక్క అంతర్లీనంగా ఉన్నటువంటి మాధవత్వాన్ని గుర్తించినప్పుడు వాడిక ఆ మానవ అనేటువంటి పరప్రాణి అనేటువంటి భేదాన్ని చూడడు. సర్వము కూడా ఏ ప్రాణికి సేవ సేవ చేసినప్పటికీ కూడా ఏ యొక్క ఈ నాలుగు రకాలైన అంటే అండజ, ఉద్భిజ, స్వేదజ, జరాయుజ అంటే చెమట వల్ల పుట్టేవి, ఉద్భిజ భూమి నుండి ఉత్పన్నమయ్యేవి, అండజ గ్రుడ్డు వలన పుట్టేవి, జరాయుజ మావి వలన పుట్టేవి కాకుండా మరొక జీవరాశి అనేటువంటిది లేదు. ఈ నాలుగు రకాలైనటువంటివి పర్వతాలు, సముద్రాలు, పక్షులు, ప్రాణులు, క్రిములు, కీటకాదులు, సరీసృపాలు, మానవులు, జంతువులు, పశువులు, రాక్షసులు, ఇవన్నీ కూడా ఈ నాలుగు రకాలుగానే ఉత్పన్నమవుతాయి. అయితే అటువంటి సేవ ఇదంతా కూడా ఏమి నిలబడి ఉంది? సర్వే సర్వత్రా ప్రతి ప్రాణి యందు కూడా అంతర్లీనంగా బహిర్వ్యాపకంగా ఏమై ఉన్నది? పరమాత్మ తత్వమే నిండి ఉన్నది, ఇక్కడ రెండవది లేదు అని కదా చెప్పింది. అందుకే కదా ఇది అద్వైతమైనటువంటి జ్ఞానము. అద్వైత స్వరూపుడు పరమాత్మ. ఆ జ్ఞానాన్ని పొందినప్పుడు మాత్రమే అద్వైత స్వరూపమునందు మనం ఆ విధంగా అధివసించగలుగుతాం అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేసుకుంటూ అటువంటి పరప్రాణి సేవ మాధవ సేవ అనే భావించాలి. ఈ ప్రకారంగా సర్వత్రా కూడా భగవంతుని యొక్క సన్నిధానాన్ని భావించుకుంటూ ఉండాలి. పాపకార్యము ఎందుకు? సర్వ ప్రాణుల యందు కూడా అంతర్బహిర్వ్యాపకంగా కూడా ఏమున్నది? పరమాత్మ తత్వము తప్ప రెండొక వస్తువు లేదు. అలా భగవంతుని యొక్క సన్నిధానాన్ని సర్వము కూడా సర్వ ప్రదేశాలలో సర్వకాలాల యందు కూడా భావించుకున్నప్పుడు ఇంకా పాపకార్యము అనేది ఎవరమైనా చేస్తామా? ఎందుకు? సర్వే సర్వత్రా పరమాత్మనే దర్శిస్తూ ఉన్నాం. సాక్షి స్వరూపంగా సర్వవ్యాపకంగా చూసేటువంటి పరమాత్మ వస్తువునే చూసేటప్పుడు పాపకార్యము, ఇతర ప్రాణికి అపకారము, హాని చేసేటువంటి కార్యం ఏదైనా సరే చేస్తామా? చేయకూడదు, చేయకుండానే ఉండాలి. ఎలాగంటే పరమాత్మ వారి వారి హృదయమునందే నివసిస్తూ ఉంటారు. పీడితుడైనటువంటి పీడించబడేటువంటి ఆ ప్రాణి యందు కూడా ఆ వారి యొక్క హృదయం నందు కూడా పరమాత్మే నివసిస్తూ ఉన్నారు కదా. అందుకనే పరమాత్మ వారి వారి హృదయం నందే నివసిస్తూ వారికి అతి సమీపమున ఉండి వారు వారు చేసేటువంటి పాప పుణ్యాలను కూడా బహు జాగరూకతతోనే గమనిస్తూ ఉన్నారు. జగత్తంతా కూడా అధిష్టానమైనటువంటి పరమాత్మ యందు కల్పించబడి ఉన్నది, అధ్యస్థమై ఉన్నది. అధ్యస్థము అంటే కల్పించబడి ఆరోపించబడి ఉన్నది. ఏమున్నది? ఈ జగత్తు దృశ్యమాన వస్తువుతో కూడినటువంటి సమస్త పదార్థాలు కూడా ఉత్పన్న పతనాలు సర్వేక సమస్తము కూడా ఆ ఆరోపించబడినటువంటి ప్రతి వస్తువు కూడా అధిష్టానమైనటువంటి పరమాత్మ యందే కల్పించబడి ఉండడము చేత వాస్తవానికి అది అధిష్టానము కంటే వేరు కాదు కదా. కాబట్టే సమస్త ప్రాణులు కూడా ప్రారంభమునందు కొనసాగేటప్పుడు మరి లయించేటప్పుడు కూడా ఆది మధ్యము అంతములు సర్వము కూడా పరమాత్మయే అయ్యున్నాడు అని భగవానుడు చెప్పడానికి కారణం ఇదే కదా అయ్యున్నది. ఇంకా కూడా సర్వభూతాశయస్థిత, అనే వాక్యాన్ని గురించి మాట్లాడితే సర్వ అనే పదం యొక్క ప్రయోగం వలన ఏ ప్రాణి ఎందైనా సరే తాను లేకుండా ఉండేటువంటిది ఏదీ కూడా లేదు. సమస్త భూతముల యందు కూడా పరమాత్మయే తప్పకుండా అధివసిస్తున్నాడు అని కదా మనకు స్పష్టమగుతూ ఉన్నది. కాబట్టి ఇంకా ఏ ప్రాణి కూడా దిగులు పడవలసినటువంటి అవసరము, నిరుత్సాహము చెందవలసినటువంటి అవసరము లేదు. తాను అల్పము అని భావించకుండా తన యందు దాగి ఉన్నటువంటి ఆ క్షయము లేని నాశరహితమైన అక్షయ పరమాత్మను సాక్షాత్కరించుకోవడం కోసం ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించవలసింది. దిగులు కానీ దుఃఖము కానీ మొదలైనవి జీవునకు వాస్తవ స్వరూపము యొక్క మరుపు వల్ల మాత్రమే కలుగుతూ ఉన్నవి. కానీ ఎందుకు తాను పరమాత్మ స్వరూపమే అనేటువంటిది మరిచిపోవడం చేతనే దిగులు దుఃఖము మొదలైన బాధలు క్లేశాలు జీవునికి కలుగుతున్నవి. కానీ అదే కన తన యొక్క వాస్తవ స్వరూపము అనేది ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉండడంతో అవేవి ఉండవు. ఎందుకు? తాను పరమాత్మ స్వరూపమే కాబట్టి. కాబట్టి తన యొక్క యథార్థ స్వరూపాన్ని అంటే తాను పరమాత్మ స్వరూపమే అనేటువంటిది పునఃస్మరించాలి. మళ్ళీ మళ్ళీ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. తాను పరమాత్మ తత్వమే, అంతకు మించి వేరైన వాడు కాదు అనేది ఎల్లప్పుడూ స్మరిస్తూ గుర్తులో ఉంచుకున్నప్పుడు గొప్పదైనటువంటి ధైర్యము ఆనందాన్ని పొందుతాడు, దుఃఖము నశింపజేసుకుంటాడు. అలా మళ్ళీ మళ్ళీ కూడా పరమాత్మ తత్వము తానే అయ్యున్నాడు అనే మహాధైర్యాన్ని ఆనందాన్ని పొంది దుఃఖరాహిత్యాన్ని చేసుకుని తన యొక్క ఈ జన్మ జరామరణాలు అనేటువంటి సంసార భ్రమణ చక్రము చేత బంధింపబడినటువంటి దానిని విముక్తత్వాన్ని పొంది శాశ్వతమైనటువంటి కళ్యాణ కైవల్యాన్ని పొందగలుగుతాడు అని చెబుతూ ఇక్కడ మనకి ఏమని చెప్పారు? అహమాత్మ గుడాకేశ అని కదా చెప్పింది. గుడాక ఈశ అంటే గుడాక ఈశ, గుడాకేశ అంటే నిద్రను జయించినటువంటి వాడు అని కదా అర్థం. అర్జునునికి గుడాకేశ అని శ్రీకృష్ణమూర్తి ఎందుకు సంబోధించారు అంటే ఆహారము నిద్ర అనే ఇద్దరు దొంగలు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారు? మనుషుని యొక్క జీవితాన్ని హరించి వేస్తారు. కాబట్టి మోక్షము చెందాలి అనుకునేటువంటి పారమార్థిక చింతన చేసేటువంటి వాడు ఆహారాన్ని నిద్రను కూడా రెండింటినీ కూడా అదుపులో ఉంచుకోవాలి. అలా అదుపులో ఉంచుకున్నటువంటి వాడు మాత్రమే సంయమశీలుడై ఇంద్రియాలను నిగ్రహించి శమధమాదులను సాధించి సాధన చతుష్టయ సంపద కలిగి ఆ యొక్క సమాధి షట్క సంపత్తి అనేటువంటి దానిని పొంది మితనిద్ర మితాహారాలని సేవించడం అనేటువంటిది అభ్యాసం చేస్తాడు. ఆ విధంగా ఇవి చేసినటువంటి వాడే అర్జునుడు. అంటే నిద్రను జయించాడు.
ఆహారాన్ని నిద్రను కూడా జయించాడు. అందుకే అర్జునుణ్ణి గుడాకేశ అని కృష్ణమూర్తి సంబోధన చేసి మరీ పిలిచారు. సమస్త ప్రాణికోట్ల యొక్క హృదయాంతరాలము యందు నివసించేటువంటి ప్రత్యేగాత్మ స్వరూపము సాక్షాత్తు పరమాత్మ స్వరూపమే కదా. ఇంకా కూడా ఆ పరమాత్మ ఎటువంటి వాడంటే ప్రాణుల యొక్క ఆది మధ్యము అంతము కూడా సర్వము కూడా ప్రారంభము నుండి ముగింపు వరకు సర్వము కూడా తానే అయ్యున్నాడు అని చెబుతూ ఆదిత్యానామహం విష్ణు జ్యోతిషాం రవిరం సుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణామహం శశి. నేను ఆదిత్యులు అనబడేటువంటి వారిలో విష్ణువు అనబడేవాడను. ఆదిత్యులు అంటే ద్వాదశాదిత్యులు, పన్నెండు మంది సూర్యులలో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఉంటుంది కదా. వారిలో నేను విష్ణువు అని చెప్పుకునే చెప్పబడేవాడిని. ఇంకా కూడా ప్రకాశింపజేసే వారిలో అంటే ప్రకాశింపజేసేటువంటి వారు అంటే ఇప్పుడు ఆ ఆ ప్రకాశింపజేసేటువంటి వారిలో కిరణాలు కలిగినటువంటి నేను సూర్యుడును. సర్వేక సమస్తమైన తిమిరాన్ని కూడా పోగొట్టగలిగినటువంటి ఆ కిరణాలు కలిగినటువంటి అంధకారాన్ని నశింపజేసేటువంటి కిరణాలు కలిగిన సూర్యుడును. అంతేకాదు మరుత్తులు అనబడే దేవతలలో నేను మరీచి అనేటువంటి వాడను. కాబట్టి నక్షత్రాలలో నేను చంద్రుడనే అయ్యున్నాను అని శ్రీకృష్ణమూర్తి తన యొక్క ఆ యొక్క విభూతి మహాత్మ్య యొక్క విస్తారాన్ని ఈ విధంగా తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచనీ భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.